అను నేను
సీతా వైద్యం కిషోర్ అను నేను తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘమునకు
తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘమునకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది ఐదు సంవత్సరాల కాలానికి గాను
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది ఐదు సంవత్సరాల కానా కాలానికి గాను వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమించబడినందున నేను పద్మశాలి సమాజానికి చిత్తశుద్ధితో, పూర్తి సామర్థ్యంతో నా విధులు మరియు బాధ్యతలు నెరవేర్చడానికి నిజాయితీగా, హృదయపూర్వకంగా మరియు నిబద్ధతతో
వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమించబడినందున నేను పద్మశాలి సమాజానికి చిత్తశుద్ధితో, పూర్తి సామర్థ్యంతో నా విధులు మరియు బాధ్యతలు నెరవేర్చడానికి నిజాయితీగా, హృదయపూర్వకంగా మరియు నిబద్ధతతో సంఘం యొక్క బైలాలు, నియమాలు
సంఘం యొక్క బైలాలోని నియమాలు మరియు నిబంధనలకు లోబడి
మరియు నిబంధనలకు లోబడి కేంద్ర సంఘం యొక్క ఆదేశాలకు అనుగుణంగా
కేంద్ర సంఘం యొక్క ఆదేశాలకు అను అనుగుణంగా వ్యవహరిస్తానని ఆ మార్కండేయ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
వ్యవహరిస్తానని మార్కండేయుడి మీద ప్రమాణం చేసి ప్రమాణం చేసి చేస్తున్నాను.
జై మార్కండేయ, జై పద్మశాలి.
బాస బాసబత్తిని రాజేశం గారు, తెలంగాణ అధ్యక్షులు, ఏఐడబ్ల్యూఎఫ్.